దోసకాయ పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ అండి, ఈరోజు అప్పటికప్పుడు దోసకాయ పచ్చడి చేసుకుందామని ఒక దోసకాయ చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా దోసకాయలు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టినా కదండి, అది వేడైనాక కొంచెం నూనె వేసుకొని ఒక పది ఎండుమిర్చి తుంచుకొని వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అని పల్లీలు, పల్లీలు కాస్త వేగినాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ పచ్చెనగపప్పు, అర స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, తుంచుకొని పది ఎండుమిర్చి. ఇవన్నీ మంచిగా వేగినాయి కదండి, ఒక గిన్నెలకు తీసు. ఇదే ప్యాన్లకి ఇంకొంచెం నూనె వేసుకొని కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి తుంచుకొని వేసుకుందాం. ఇప్పుడు ఈ మూడు టమాటాలు కూడా కట్ చేసి వేసుకుందాం. ఇక ఇవి వేగేలోపు ఈ టమాటాలు కట్ చేస్తాం. ఇవి కూడా సాఫ్ట్ అయ్యేదాకా మగ్గ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, టమాటా కూడా సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లగానిద్దాం. ఇప్పుడు ఇవన్నీ చల్లగానే కదండి మసాలాలు. ఇవి ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక పది పన్నెండు ఇప్పుడు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు చల్లగా ఇవి దోసకాయ ముక్కలు ఇందులో వేసుకుందాం మిక్సీ. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, చితక్కొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, పసుపు చిట్ పావు టీ స్పూన్ అంతా, కొంచెం ఇంగువ. ఇప్పుడు ఈ తాలింపు అంతా దోసకాయ పచ్చడిలో వేసుకోవాలి. అంతే, దోసకాయ పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share.